ఆమె ఆ మహిళ కోచింగ్ కంప్లీట్ చేసుకొని నడుస్తూ వస్తుంటే వీడు ఆ గ- ఆ- ఆ సరౌండింగ్స్ లో కానీ ఆ రోడ్డు మీద కానీ ఎవరు కనిపించలేదు. కనిపించబోయేసర్లే ఆ వంకర బుద్ధితో ఇష్టం వచ్చినట్టు ఆ పిల్లని పట్టుకోవచ్చు అనే ఆలోచన మైండ్ లో వచ్చినప్పుడు అక్కడ ఆ అమ్మాయి వైపు బండి తీసుకెళ్లి ఆ నడుము మీద చేయి వేయడం జరిగింది. సో నోట్ చేసుకోండి, వెంటనే ఆ పిల్ల షాక్ అయ్యి వాడు వెళ్ళిపోయాడు, అట్లా అట్లా పట్టేసుకొని వెళ్ళిపోయాడు. ఆ పిల్ల అలానే చూస్తుంది. అమ్మాయి చూసి వెంటనే పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో uttarpradesh లో జరిగింది. యోగి యోగి గారి గురించి అందరికీ తెలిసిందే కదా, తాట తీసేస్తాడు అమ్మాయిల జోలికి వెళ్తే. సో అదే జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు అయితే ఆరా తీశారు. మనకి పోలీసులు ఎలా ఉండాలి అని అనుకున్నామో అలానే ఉన్నారు. సో విత్ ఇన్ ఆ డేస్ లో వాడిని పట్టుకొని స్టేషన్ కి తీసుకెళ్లి బుద్ధి చెప్పడం జరిగింది. సో అక్కడ స్టేషన్ కి తీసుకెళ్లిన తర్వాత పరిస్థితి ఎలా ఉందో కూడా మీరు క్లియర్ గా వీడియోలో చూడొచ్చు. ఒక కాలు కుంటుకుంటూ నడవడం జరుగుతుంది, కాలు కట్టు కూడా ఉంది. ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే పోలీసులు చూస్తూ ఊరుకోరు. మనం ఎలా అయితే ఉండాలనుకున్నామో పోలీసులు అలానే ఉన్నారు. పోలీసులు ఏదైనా చిన్న తప్పు చేస్తే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ చేయడం జరుగుతుంది కదా. కానీ ఇలాంటి మంచి పనులు ఎప్పుడు పోలీసులు చేస్తూనే ఉంటారు. ఎవరో ఒక పోలీస్ వల్ల మనం అందరినీ తిడుతూ ఉంటాము. బట్ చూశారు కదా, చాలా ఇన్స్పిరేషన్ గా ఉంది ఈ ఘటన. ఆ పైగా uttarpradesh లో జరగడము, యోగి గారు అసలు చూస్తూ ఊరుకోవాలైతే లేదు.